Hi, welcome to the Fire Brand T V. ఎంత మాట్లాడకూడదని అనుకున్నా కూడా ఇటువంటి రంకు సబ్జెక్టులు ఎప్పుడు వస్తూనే ఉన్నాయి. హ్యాపీగా యుఎస్లోనే ఎక్కడో ఉద్యోగం చేసుకున్న kota వినోత chandrababu pawan kalyan చేసిన కొన్ని కొన్ని ప్రామిస్ల వలన అక్కడికి వెళ్ళి మాట్లాడిన తర్వాత వాళ్ళ అతని ద్వారా ఇన్స్పైర్ అయ్యి మోటివేట్ అయ్యి శ్రీకాళహస్తిలో ఉన్న ఈ kota వినూత chandrababu నాయుడు వాళ్ళకు అపోజిషన్ బొజ్జల అపోజిషన్ ఏముంది, సేమ్ గ్రూప్ వాళ్ళు, వాళ్ళ వాళ్ళకి పాలిటిక్స్ ఉంటాయి. బొజ్జల సుధీర్ సుధీర్ రెడ్డి మధ్య జరిగిన ఒక పెంట ఇప్పుడు వాళ్ళిద్దరూ అరెస్ట్ అయిపోయి వాళ్ళిద్దరూ వాళ్ళ ఫ్యూచర్ కూడా పాడైపోయింది. ఎవరు? Kota Vinutha and also Chandrababu Chandrababu Kota Chandrababu వాళ్ళిద్దరూ కలిసి రౌడీలతో కలిసి వాళ్ళ దగ్గర అతి సన్నిహితంగా ఉన్న ఒక డ్రైవర్గా చేరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాటమరాయుడిని చూసి అతని పేరు శ్రీనివాస్ అన్న అతను శ్రీనివాస రాయుడు అని పేరు మార్చుకుని వీళ్ళ దగ్గర చేరి చాలా సంవత్సరాలు పనిచేసి పాపానికి అతనితోటి సంబంధం పెట్టుకుందో. అందుకని ఎవరో అంటున్నారు పగలక్క రాత్రి పక్క. ఇది అవసరమా? ఎన్ని ఇన్ని అవసరమా? యాక్చువల్గాను ఒక వాంఛ తీర్చుకోవాలంటే ఇంకా చాలా విధానాలు ఉన్నాయి. మన సొంతంగా మన దగ్గర పనిచేసే వాళ్ళని ఎప్పుడైతే మీరు లీన్నెస్ చేసి చేసుకున్నారో ఇటువంటి అఘాయిత్యాలే జరుగుతాయి, ఇటువంటి అపవాదాలు జరుగుతాయి. అపోజిషన్ ఉన్న వాళ్ళు మీ పార్టీ కూడా కూటమిలోనే కొట్టుకు చేస్తున్నారు. అందుకని ఈ మధ్యన కొన్ని కొన్ని సర్వేలు chandrababu నాయుడు గారికి వీళ్ళందరికీ నాకు అర్థమైంది ఏంటంటే కూటమిలో ఉన్న sixty to seventy percent waste గాళ్ళు, అదేవిధంగా ఎంపీలు కూడా వేస్ట్ గాళ్ళు అని వచ్చేసి తెలిసిపోయింది. దీనికి సంబంధించిన కొన్ని కొన్ని మీ ఆల్రెడీ చాలా చాలా చోట్ల చూస్తున్నారు, చాలా చాలా what you call this social మీడియాలో రకరకాలుగా పెట్టి చూస్తున్నారు. పెన్ డ్రైవ్ అని, దాన్ని అని, సీక్రెటివ్ కెమెరాస్ అని, ఇవన్నీ మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటాయి. దానికి సంబంధించిన కొన్ని కొన్ని సబ్ టైటిల్స్ నేను చదువుతాను. యాక్చువల్గా ఈ యొక్క తమ్లైన్ అంటే పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు వస్తుంది, జాగ్రత్త పడాలి మరి. పగలక్క రాత్రి పక్క, kota Vinutha Chandrababu Naidu murdered Srinivas Rayudu. కాటమరాయుడిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక చిన్న కుర్రాడు పాపం శ్రీనివాస్ రాయుడు అని పెట్టుకున్నాడు. యాక్చువల్గా అతనికి యాజ్ ఎ సిస్టర్ అక్కడ ఇవన్నీ కూడా ఒక మీకు ఆల్రెడీ చూసినాయి కాబట్టి చెప్తాను. యాక్చువల్గా ఎలాగంటే బక్కిసపాలెం కీర్తి అంటే ఆ శ్రీనివాసరాయుడు సిస్టర్, ఓకేనా? ఇద్దరు సిస్టర్స్లో ఒక సిస్టర్ అనుకుంటా. మదర్ని ఎప్పుడో ఫాదరే చంపేస్తే వీళ్ళు అనాథలు అయితే వాళ్ళ యొక్క బామ్మ అంటాం మేము, మీరు అవ్వ అంటారు. వాళ్ళు అతనే ఆవిడే టేక్ కేర్ చేసిన తర్వాత ఎలా కలిశాడో ఈ అమ్మాయికి యుఎస్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు కలిశారు, నచ్చాడు, కుర్రాడు బాగున్నాడు, ఎనర్జెటిక్, అందంగా ఉన్నాడు. ఆవిడ మీద కన్నేసిందో ఏం వేసిందో ఆవిడ తెలియదు, కానీ ఇది చాలా చాలా చీప్గా అనిపిస్తుంది. కన్నేసిన వాడిని ఊరుకుంటారా? నువ్వు అంటే ఇష్టం లేని లోకల్గా ఉన్న నువ్వు జనసేనకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ కూటమిలో ఉన్న తెలుగుదేశం వాళ్ళు నీకు ఏదో విధంగా నిన్ను బద్నాం చేయడానికే చూస్తారు. నువ్వు అది గమనించలేదు. సీక్రెట్ కెమెరా పెట్టు, నువ్వు అది పెట్టు, నువ్వు ఉన్నప్పుడు లా అతను వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఆ విధంగా పెట్టమని బద్నాం చేస్తారు. తను రాఖీ కట్టించుకున్నాడట సొంత సిస్టర్కి, నాకంటే ముందు ఆవిడకే రాఖీ కట్టేవాడు మా అన్నయ్య అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తా. ఆ అమ్మాయి పేరు కీర్తి. దానికి సంబంధించిన సబ్ టైటిల్స్ నేను చదువుతాను. Bakkisapalem Keerthi, sister Srinivasarayudu, driver Kalahasti Kota Vinutha Chandrababu, Janasena. వీళ్ళకి వాళ్ళ పార్టీలో ఉన్న కూటమిలో ఉన్న ఒక ముళ్ళు లాంటి వాడు ఎవడంటే టీడీపీ బొజ్జల సుధీర్ రెడ్డి. పవన్ కళ్యాణ్ జాగ్రత్త, కూటమి కూలిపోయే పరిస్థితి. ఈ కాళహస్తి రంకు రాజకీయ యుద్ధం, పెన్ డ్రైవ్లో రంకు రాజకీయాలు ఎత్తుగడలు, తమిళనాడు పోలీసుని బెదిరించిన వినూత కోట. మా బాసు ఆ ప్రైమ్ మినిస్టర్కి తెలుసు, అవి తెలుసు, ఇవన్నీ అంటం వల్ల ఎవరికి బ్యాడ్? యాజ్ టీజ్గానే పవన్ కళ్యాణ్ చాలా ట్రోల్ చేస్తారు, చాలా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఏ విధంగా అంటే పావలా అని, అదని, ఇదని చాలా చాలా ఎందుకు చేస్తున్నారంటే నేను నిజం చెప్తాను కాబట్టి చెప్తున్నాను. ఎందుకు చేస్తారంటే you are getting you are been demeaned by your own కూటమి. అంటే వాళ్ళు ఎప్పుడూ అదే వాళ్ళ యొక్క తెలుగుదేశంలో ఉన్న వాళ్ళ యొక్క అభిమతం, ఆ వర్గంలో ఉన్న అభిమతం. నువ్వు ఎంత దాసోహం చేసి నేను chandrababu నాయుడు గారికి బానిసనే, ఇంకో పదిహేను సంవత్సరాలు పనిచేస్తానని అన్నా కూడా they will not leave you. నిన్ను సెపరేట్ చేసి నిన్ను బద్నాం చేసి వదిలేస్తారు. అయినా కూడా నాకు modi గారి సపోర్ట్ ఉంది, కాపుల తరపున నేను మనిషిని కాబట్టి నువ్వు అనుకున్నా కూడా అది రివర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. నేను ఎప్పటివరకు ఎందుకు మంచిగానే మాట్లాడుతూ నీకు సజెస్ట్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తానంటే, you have to awake, wake up Sid అనే సినిమాలాగా you must wake up, you must wake up, it's high time. How long you are going to be a బానిస టు తెలుగుదేశం? విడిపోమని చెప్పట్లేదు, you have to be very careful. ఆ వీడు వీడే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నవాడు ఎక్కడోడే కదా, ఆ అమ్మాయి మీద ఎందుకు నిఘా వేశాడు? సీక్రెట్ కెమెరాలు పెట్టమని, అది పెట్టమని, అక్కడున్న వాడిని డ్రైవర్ని లాగి నువ్వు ఎలాగిస్తే నీకు డబ్బులు ఇస్తావురా, నువ్వు ఎలాగిస్తే అలాగే ఇస్తావురా, వాళ్ళు ఎక్కువ నిలబడరు, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, మొత్తానికి అలా చెప్పి మొత్తానికి దెబ్బ దెబ్బేశాడు. ఆ అమ్మాయిని ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా అయిపోయింది భర్త, తను ఒకవేళ ఆ అమ్మాయి అబ్బాయితో కానీ ఎఫ్ఐఆర్ కానీ ఉంటే అదొక కక్ష. ఇవన్నీ కలిసి వెరసి అతన్ని ఇతను మర్డర్ చేసేయాలని అనుకుని chandrababu నాయుడు అన్నవాడే, chandrababu నాయుడు కాదు chandrababu అన్న అతనే, kota chandrababu అన్న అతనే, ఈ అమ్మాయి కూడా కలిసి ఈ అమ్మాయి యొక్క నిజ నిజస్వరూపాన్ని బయట పెట్టకుండా నే తను కూడా ఇవన్నీ తప్పు, వీడే సీక్రెట్లు లీక్ చేశాడు అనిపించుకునేట్టుగా ఐదు ఐదుగురు మనుషులతోటి కొట్టి చిత్రహింస బ్యాడ్ సస్తావు నువ్వు. కానీ అది చేస్తుంటే నువ్వు కర్మతో సస్తావు, నీ నీ మొగుడు సస్తాడు, నువ్వు సస్తావు. అర్థమైందా? చంద్ర అంటే పవన్ kalyan సపోర్ట్ చేసినంత మాత్రం సపోర్ట్ చేస్తే నేను ఎందుకు సపోర్ట్ సస్పెండ్ చేశాడు? తప్పు చేసిన ప్రతి ఒక్కడిని సస్పెండ్ చేసేస్తాడు అతను. That is not the only way to escape. ఎలా కాపాడుతావు? ఒకప్పుడు ఇతనే కొద్ది తెరిచి ఒక ఆడ కూతుర్ని ఎలాగంటారా ఎలాగంటారా ఆ ఊ అన్నాడు. అవన్నీ కూడా నాకు ఇప్పుడే తెలిసినాయి. It is not correct. మీకు ఎంతకాలం సపోర్ట్ చేస్తాం? How long you gonna support? You have to be very correct. ఆ దేవత వచ్చింది అక్కడి నుంచి, యూఎస్ నుంచి అక్కడి నుంచి వచ్చి వీళ్ళు ఎదవేషాలు వేసింది, అది మొగుడు తెలిసిపోయింది. మొగుడు కలిసి ఇద్దరు కలిసి చంపేసినప్పుడు చిత్రహింస చేసినప్పుడు are you human being? నువ్వు మనిషి మనిషివా? నీ మొగుడు మనిషా మృగాల? తరు తరుతూ అక్కడికి వెళ్తూ మళ్ళీ తమిళనాడు పోలీసులతో తక్కడం అనేది మీ దురదృష్టం, పవన్ kalyan దురదృష్టం. వాళ్ళకి కానీ హై లెవెల్కి తెలిస్తే అసలు యాజ్ it ఈజ్గానే ఎవరో మన స్టాలిన్కి పట్టలేదు. అక్కడికి వెళ్ళి హిందీ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఈవీఆర్ పెరిసి పెరియార్ గురించి మాట్లాడాడు కాబట్టి ఆ బురుగారు దాంట్లో ఆ యాజ్ it ఈజ్గానే అతను బ్యాడ్ బుక్స్లో ఉన్నాడు. ఈ టైంలో నువ్వు అతనికి మళ్ళీ ఇంకెక్కువ బ్యాడ్ నేమ్ చేస్తున్నావు. అతను కూడా ఎమోషనల్గా మాట్లాడడం ఒకటే కాదు, Pawan Kalyan you must solve the problem. ఎవడు పడితే ఎవడో సస్పెండ్ చేస్తే లాస్ట్లో నువ్వును నాదెండ్ల మనోహరే మిగులుతారని ఎవడో నాకు క్వాచ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఎవ్రీథింగ్ is there. మీకు మిగతా మిగతా సబ్ టైటిల్స్ ఏంటంటే చెన్నై కూమ్ రివర్లో వాటర్లో దొరికాడు అతను. అది చెప్పడానికి సస్తున్నారు మనం యూట్యూబ్లో ఇక్కడ తెలుగు వాళ్ళు. కోము కోవు చాచి ఏంటిది కూమ్ రివర్, అది కుళ్ళు గోతులు, కుళ్ళు వాటర్, ఆల్ వేస్ట్ వాటర్ వెళ్ళి అది దరిద్రం. ఆ దరిద్రం పోయే వరకు చెన్నై బాగుపడదు. ఆ దరిద్రపు వాటర్ ఎక్కడి నుంచి వెళ్తుంది, ఆ ఏరియా అందులో పాడేశారు. ఎవడ కనిపెట్టలేరు. ఎంత మూర్ఖత్వ చేతి మీద పచ్చబొట్టు పొడుచుకుని ఆ kota వినూతాన్ని పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు? నిజంగా సిస్టర్ అయినా పెట్టుకున్నాడా? అక్కడే మన అనుమానం వస్తుంది, పగలక్క రాత్రి పక్క అని. ఇలా చేతులు పట్టుకుని ఫోటోలు తీసుకోవడం, what's all this nonsense, what's all this రంకు. తర్వాత it's not correct. ఇది ఎంటైర్ థింగ్ ఎవరికి బ్యాడ్ నేమ్ వస్తుంది? కూటమికి. కూటమి కంటే ఎక్కువ బ్యాడ్ నేమ్ ఎవరికి వస్తుంది? పవన్ కళ్యాణ్కి. అయినా కూడా నేను వాళ్ళకే దాసోహం, నేను వాళ్ళకే పదిహేను సంవత్సరాలు ఉంటాను, chandrababu నాయుడు గారే నా బాస్ లెవెల్ అటుంటే చాలా చీప్ అయిపోతున్నాం కాపుల్లో. You are become very cheap, you are becoming very cheap in Kapu. I I'm sorry, నేను చాలా చాలా ప్రొటెక్ట్ చేసి చాలా చాలా డిఫెండ్ చేయడానికి I'm trying. Okay, అయినా కూడా you are becoming ఎందుకు చీప్ అంటే because వాళ్ళకి దాసోహం చేయడం నీ నీ పరిపాలన నువ్వు చెయ్యి. Why are you saying I'm దాసోహం, I'm this thing to Chandrababu Naidu or T D P? అది చాలా అసహ్యంగా ఉంది అది. What are you trying to prove that? Chandrababu Naidu గారు నువ్వు అందరూ కలిసి you went to B J P, బీజేపీకి ఆశ్రయం ఇచ్చి ఈవీఎంల ద్వారా ఇలా ద్వారా మొత్తాన్ని గెలిచారు. This is what people are saying. ఇదంతా you are giving a big opportunity to Jagan which you oppose. నేను జగన్కి అపోజిషన్ కాదే, నేను ఎవరికి అపోజిషన్ కాదు. ఎవరు గవర్నమెంట్లో వస్తే ఆ గవర్నమెంట్ కొంతకాలం సపోర్ట్ చేయాలి. నేను కానీ బ్యూరోక్రాట్స్ కానీ ఎవరైనా ఎందుకు సపోర్ట్ చేయాలంటే చేయనివ్వాలి. దాని తర్వాత పాసిబిలిటీ లేకపోతే వాళ్ళు గాడి తప్పితే then we will talk like that. ఒకప్పుడు జగన్ కూడా జగన్ పరిపాలన కొంచెం బిగినింగ్ మాటలు మాట్లాడే బాగాను, తర్వాత లిక్కర్ స్కాము అది ఒకటి కాదు, ఎన్నో క్రిమినల్ యాక్టివిటీస్ ద్వారా ఇంకా మనసు విరిగిపోయింది. దానికి తోడు మీరు కూడా చెప్పడం వలన మేము బ్యాట్ చేసాం. సో అటువంటి దాంట్లో ఇంకా మిగిలిపోయిన ఏంటంటే secret cameras, Bojjala Sudheer Reddy part ఎంత ఉంది. ఇంతకీ డ్రైవర్ ఫ్యామిలీని ఆదుకునే నాదుడు ఎవడు? కొంతసేపు బొజ్జ బొజ్జల సుధీర్ రెడ్డి అంటాడు నేను ఆదుకుంటాను, బొంగు ఆదుకుంటాడు. ఏం ఆదుకుంటాడు? ఊరికనే పొలిటికల్ స్పీచ్ అనమాట. అదేవిధంగా నువ్వు వీరు ఆదుకు, పవన్ కళ్యాణ్ ఆదుకున్నాడా, ఏ అమ్మాయి ఆదుకుందా? ఆయన ఏదో బదనాం చేయడానికి చిత్రహింస చేసి చంపడం ఏంటి? Stupid criminal, how could you do this atrocity? ఒక డ్రైవర్ని, ఒక చిన్న కుర్రోడిని నువ్వు ఆడుకునే అన్ని విధాలను నువ్వు నీ మొగుడు కలిసి ఎలా చంపుతారండి? ఇదే సినిమాలో అప్పుడెప్పుడో సినిమాలో ఉండే జగత్ జట్టీలు ఆ టైప్ ఆ టైప్ సినిమాల్లో జేమ్స్ బాండ్ సినిమాలో ఉన్నారు మీరు. ఇది ఖబర్దార్, people will revolt, civil war వస్తే చంపేస్తారు మిమ్మల్ని అందరినీ. Not correct, ఇది is not correct. తర్వాత అసలే స్టాలిన్తో గొడవల్లో ఉన్న పవన్ కళ్యాణ్ ఈ శ్రీనివాస రాయుడు శవం దొరకడం ఒక ట్విస్ట్ తమిళనాడులో. ఫిఫ్టీ ల్యాక్స్ ఎవరు ఆఫర్ చేశారు, ఎందుకు ఆఫర్ చేశారు? What nonsense is? చంపేయడమేనా? ఎందుకు చంపేసామని చెప్తున్నారు వాళ్ళు. మా మీద సీక్రెట్గా నేను అతనికి అందిస్తున్నాడు బొజ్జల సుధీర్ రెడ్డి గాని, ఇంకా వంద చేస్తాడు. మీ ఊర్లో ఉన్న పాలిటిక్స్లో మీ కూటమి లేదు, బొంగు లేదు, వాటిలో మీలో మీకు పాలిటిక్స్ ఉంటాయి. అయినా కూడా you have to be patient. పాలిటిక్స్లో వచ్చేటప్పటికి you must be a స్కౌండ్రల్గా తయారవడానికి ఉండాలి. అంతేగాని హత్య రాజకీయాలు చేస్తే you will నీ ఫ్యూచర్ పోయింది. ఇప్పుడు నిన్ను చూసి ఎవరో పవన్ కళ్యాణ్ రక్షిస్తాడా, modi రక్షిస్తాడా, ఏ పొలిటికల్ పార్టీ రక్షిస్తుంది? నిన్ను వెంటనే సస్పెండ్ చేసింది ముందు పవన్ కళ్యాణే, ఆ పార్టీయే, ఇతనే కాదు. ఇటువంటి వేషాలు వేసిన అందరినీ సస్పెండ్ చేస్తారు, ఎందుకంటే మాకు మట్టి అంటుకోకూడదని. అది రాజకీయం అంటేనే. అంచేత అది అతనికే బ్యాడే. ఒకప్పుడు నీ గురించి గొంతు చిరిచి గొంతు చించుకుని మాట్లాడాడు కాబట్టి. సో జనసేన అందరినీ సస్పెండ్ చేస్తూ పోతే లాస్ట్లో పవన్ కళ్యాణ్ నాదెండ్ల మిగులుతారంట. అదే తెలుగుదేశం కోరిక కూడా అంట.
ఇదంతా జగన్కి ప్లస్ అంట, అహ నా పెళ్ళి అంట, ఓహో నో అంట, ఆ టైప్లో ఉంది. ఆ విధంగా రాసి పంపాడు ఎవడు. అసలే పొలిటికల్ సర్వేలో కూటమిపై అసంతృప్తి, chandrababu lokesh కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రస్తుతం సర్వేలో చెత్తగా ఉంది. ఒక డెబ్బై ఎనభై ఎమ్మెల్యేస్ వేస్ట్ ఫెలోస్, ఆ గెలిచిన ఆ పదిహేను ఎన్నో ఎంపీలు ఉంటారు, వాళ్ళు కూడా వేస్ట్ ఫెలోస్. ఈ కన్ఫ్యూజన్లో chandrababu నాయుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అతను ఇచ్చిన ప్రామిస్లే చేయబోతున్నాడు. ఇక మళ్ళీ అడిగితే నాలుగుకి వస్తాను ఐదుకి వస్తాను ఇది అంటున్నాడట. ఇవన్నీ కలిసి వెరసి you are giving a welcoming road, victory road to Jagan. దాన్ని కూడా ఎవరు అపోజిషన్ చేయలేదు. ఎందుకు అపోజ్ చేస్తారు? తప్పులు చేశారు తెలుసుకున్నాం అంటారు. అంచేత ఇది మీకే బ్యాడ్ మిస్టర్ పవన్ కళ్యాణ్జీ, మీకే బ్యాడ్ ఇది. ఆ అమ్మాయిని ఏ విధంగా మీరు రక్షిస్తారన్నది it's up up to you. రక్షించడం ఏంటి, చంపడం ఏంటి అంటాను నేనైతేనే. How could you do this? డ్రైవర్ని వాడుకుని అన్ని విధాలను ఎన్ని ఎన్ని విధాలుగా వాడుకుంటారో అన్ని విధాలుగా వాడుకుని రాఖీ కట్టించుకుని అవి కట్టించుకుని యథవేషాలన్నీ వేసి, what nonsense is this? ప్రతి ఒక్కళ్ళను ఏదో చెప్తున్నారు అనమాట ఆ వీడియోలో, కొంచెం అది కొంచెం ఇది, ఏమీ లేదు, ఇది జరిగింది. She has an affair with that fellow, she has recorded. Record చేయమంటానికి ప్రేరణ చేసింది మట్టుకు బొజ్జల సుధీర్ రెడ్డి అంటే పార్టీ. వాళ్ళు ఏం అనలేరు. మీరు ఏంటో చెప్తారు రోడ్డు మీద పోయేవాడు ఇలా చేయరా, డబ్బులు సంపాదించుకుని బయటకు వచ్చారా, లేకపోతే వాళ్ళు నిన్ను వాడుకుని వదిలేస్తారా అని అంటాడు. ఈలోగా వాళ్ళకి రియలైజ్ అయిపోయి అర్థమైపోయి నేను ఆ పక్కన ఈ పక్కన కాళ్ళు గిళ్ళు ఎరగొట్టి అన్ని చేసి, అయినా కూడా సిస్టర్ వచ్చి చెప్పిందా, నీ మీ సిస్టర్ వచ్చి చెప్పింది నీకు, అయినా ఆడికి ఏం చేయలేని పరిస్థితుల్లో బాత్రూంలో దాక్కున్న వాడిని లాక్కి వచ్చి గట్టిగా కొడితే చచ్చిపో గట్టిగా కొడితే చచ్చిపోవడం వాడి చంపాలనే చంపారు. చంపిన తర్వాత వాడిని మెడ్రాస్ తీసుకెళ్ళి పక్కనే కాబట్టి కాలేస్తే పోయి తీసుకెళ్ళి అక్కడ పాడదొబ్బారు. వీళ్ళని అసలు జీవిత ఖైదీ వేయాలి, విధ వదలకూడదు. ఎవడు రమ్మన్నాడు మేము యూఎస్ఏని? pawan kalyan మాటలు పట్టుకుని, chandrababu నాయుడు మాటలు పట్టుకుని, lokesh మాటలు పట్టు రమ్మన్నారా? ఎవడన్నా అడిగాడా మిమ్మల్ని? ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? వచ్చి మీరు మీ జీవితాలను బాగు చేసుకుంటే ప్రాసెస్లో ఇంకొకళ్ళ జీవితాన్ని అంతం చేయటం ఏంటి? Scoundrels. What you are done is utter wrong. వెళ్తూ వెళ్తూ వాగుతుంది, నిజాలు తెలుస్తాయి. నిజాలు ఏం తెలుస్తాయి? చంపింది మీరే. ఎన్ని నిజాలు తెలిసినా కూడా చంపింది మీరు, మీ మనుషులు ఐదుగురు అని తెలుస్తుంది. What else you want? నిన్ను ఎవడో సేవ్ చేయలేడు. నిన్ను ఒకవేళ సేవ్ చేస్తే కూటమి పటాపంచలు అయిపోతాయి. జనసేన కన జనసేన కనపడదు ఇంకా. యాజ్ it is కానీ జనసేన మీద కొన్ని వందల ట్రోల్ చేస్తారు. ఎందుకు చేస్తారో నాకు అదే అర్థం అవుతుంది. I was trying to defend. ఎన్ని ప్రతిదానికి chandrababu pawan kalyan ఎందుకు ట్రోల్ చేస్తారని చెప్పేసి, is learning, is in the process, is in the journey of learning అని చెప్పినా కూడా నో. పవన్ కళ్యాణ్కి సంబంధించిన వాళ్ళందరూ నన్ను లైక్ చేయొచ్చు, కానీ జరుగుతున్నది ఏంటంటే అందరూ అతను ట్రోల్ చేస్తారు, అందరూ అతను చాలా చాలా చెడ్డగా మాట్లాడతారు. కాపులంతా కూడా చాలా అసంతృప్తిగా ఎలా ఉన్నారంటే, ఇతను వెళ్ళి వాళ్ళకి దాసోహం చేయటువంటి కూటమి అంటే ఒక understanding kind of an alliance, coalition.
అక్కడి వరకే. అంతేగాని నువ్వు వాళ్ళకి దాసోహం చేస్తాను, ఇంకో పదిహేను సంవత్సరాలు నేను దాసోహం చేస్తుంటే కాపులకి ఇది థు, చెడ్డ పేరు అది.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.